Hi friends, welcome to Jaanu Tarots. నా పేరు శ్వేత. ముందుగా ఫస్ట్ మన ఛానల్ని చూసే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్లీజ్ మీరంతా కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయలేదు అనుకుంటానా. అలా చేస్తే ఏంటంటే నేను పెట్టే వీడియోస్ ఏవైనా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా ఒక లింక్ వస్తుంది అన్నట్టు. అప్పుడు మీరు ఆ లింక్ రావడంతోనే మీరు ఎప్పుడైతే ఫ్రీ ఉంటారో మీరు ఫ్రీ ఉండే టైంకి మీ యొక్క నేను చెప్పే వీడియో మీకు ఎప్పుడైనా చూడవచ్చు. ఓకేనా? ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే, ఈరోజు చాలా అంటే చాలా పాజిటివ్ రీడింగ్. మీ యొక్క పర్సన్ చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అవుతున్నారు మీ గురించి. తను అంటున్నారు, నువ్వు నాకు పరిచయం కాకముందుకు నాకు తెలియని కళ నువ్వు అని చెప్పేసి చాలా పాజిటివ్గా ఫీల్ అవుతున్నారు. చూద్దాం రీడింగ్. ఓకేనా? నేను కార్డ్ షఫుల్ చేస్తున్నప్పుడు మీ యొక్క పర్సన్ని మనసులో త్రీ టైమ్స్ తలుచుకొని వాళ్ళ యొక్క ఎనర్జీస్ కనెక్ట్ అయితే రీడింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఓకేనా? మీరు లైక్ అండ్ కామెంట్ షేర్ ఏదో ఒకటి చేయండి. ఓకేనా? స్టార్ట్ రీడింగ్ అని. ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజిల్స్ చూసే నా వ్యూవర్స్ ఒక పర్సన్ నువ్వు నాకు పరిచయం అవ్వక ముందుకు తెలియని ఒక కళ నువ్వు అంటున్నారు. తన ఫీలింగ్స్ అసలు ఎలా ఉన్నాయి? నా వ్యూవర్స్ పరిచయం అయిన తర్వాతకి తన ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఎలా ఊహించుకుంటున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు నా వ్యూవర్స్ గురించి వాళ్ళ? ప్లీజ్ యూనివర్స్ మీకు గైడెన్స్ని తెలియచేయండి. నా వ్యూవర్స్ ఒక పర్సన్ నువ్వు నాకు పరిచయం అవ్వక ముందుకు తెలియని కళ నువ్వు. The high priestess, excellent card ఇదైతే. నేను చెప్తాను మీకు మీనింగ్. ఇక్కడ నేనైతే ప్రజెంట్ అయితే కార్డ్స్ అని తీసి పెడతాను. Okay, king of wands, wow, four of wands, nine of wands, wands card అయితే ఎక్కువ కనిపిస్తుంది. ఓకే, the pool. ఇప్పటి వరకు అయితే నేను ఒక ఫైవ్ కార్డ్స్ తీసాను మీ పర్సన్ మీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు అనే దానికి. ఓకేనా? ఓకే, నాకు ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ఏమొచ్చింది, ఇది కూడా వాన్సే, త్రీ ఆఫ్ వాన్స్. ఓకేనా? మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతున్నారంటే మీ గురించి మీరు తనకు పరిచయం అయిన తర్వాతకి, మీరు పరిచయం అవ్వ ముందుకు ఏదో ఒక కళ అలాగా కనిపించారట. పరిచయం అయిన తర్వాతకి ఆ కళ మీరేనా, మీరే అని చెప్పేసి అంటున్నారట. మీరు నాకు పరిచయం అవ్వక ముందుకు తెలియని ఒక కళ మీరు అని చెప్పేసి అయితే అంటున్నారు. మీరు ఒక టాలెంటెడ్ పర్సన్ అట, మీరు ఒక చాలా తెలివిగల వ్యక్తి. నాకు ఇక్కడ చాలా వరకు ఒక లేడీ లేడీస్ ఎక్కువగా మన ఛానల్ని చూసే వాళ్ళు ఉన్నట్టున్నారు. ఓకేనా? ఫిఫ్టీ పర్సెంట్ లేడీస్ ఉన్నారు, ఫిఫ్టీ పర్సెంట్ బాయ్స్ ఉన్నారు.
వాళ్ళకి వాళ్ళ యొక్క లైఫ్ స్టా లైఫ్ని సెట్ చేసుకోవడం అనేది చాలా ఈజీ అట. ఎందుకంటే వాళ్ళు అన్నీ కూడా అనుభవించి ఉన్నారు, చాలా హార్డ్ వర్క్ చేస్తారు. ఎలాంటి వర్క్ ఇచ్చినా కూడా అందరినీ హ్యాండిల్ చేసి ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టే టాలెంట్ మాత్రం మీ యొక్క వ్యక్తికి ఉందని చెప్పేసి అయితే చెప్పొచ్చండి. అంత టాలెంట్ గల వ్యక్తి. తను సక్సెస్ని ఎలా తీసుకురావాలి, నేను ఏది చేస్తే నాకు సక్సెస్ వస్తుంది అనేది ఇమీడియట్లీ ఆలోచించేసుకొని ఖచ్చితంగా తను చేసే ప్రయత్నానికి సక్సెసే ఉంటుంది, కానీ నెగిటివిటీ అనేది ఉండదండి. అంత టాలెంట్ కల వ్యక్తి అన్నట్టు మీ యొక్క పర్సన్ ఎవరైతే ఉన్నారో అంత పాజిటివ్గా మిమ్మల్ని ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. ఓకేనా? మీ పర్సన్ చాలా ప్లానింగ్స్ చేస్తున్నారు మీతో మ్యారేజ్ చేసుకోవడం లేదా ఎంగేజ్మెంట్స్ చేసుకోవడం కానీ, మీకు కనెక్షన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉంటే వెళ్ళి రీయూనియన్ చేసుకోవాలి, వాళ్ళతో కమ్యూనికేట్ అవ్వాలి, నా మనసులో ఉన్న ఫీలింగ్స్ చెప్పాలి, న్యూ బిగినింగ్ కావాలి, మాకు కనెక్షన్ అనేది చాలా గ్రోత్ ఉండాలి, మేము కలిసి హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి అయితే చాలా వారికి వెయిట్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. మరి యాక్షన్ తీసుకుంటారంటే యాక్షన్ కూడా తీసుకోబోతున్నారు. కాకపోతే ఏంటంటే ఇప్పటివరకు చాలా వెయిట్ చేసి నేను టైం అంతా వెయిట్ చేశాను, ఇంకా ఇప్పుడు ఖచ్చితంగా నేను ఏదైనా జరగని నేను వెళ్తాను, ఇంకా నేను వెళ్ళి నా మనసులో ఉన్న ఫీలింగ్స్ని చెప్తాను అని చెప్పేసి అయితే అంటున్నారు. The pool the pool ఏంటంటే వచ్చేసి యాక్షన్ తీసుకునే కార్డు ఇది. యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, కాకపోతే కొంచెం తొందర పడుతున్నారు. సరైన గైడెన్స్ని తీసుకోండి, ఎవరైనా సలహాలు పాటించండి. అలా పాటించడం ద్వారా ఏంటంటే అంటే చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా అవి సర్దుకుపోయే టాలెంట్ మీ దాంట్లో ఉంటుంది అన్నట్టు. ఎందుకంటే మీరు తొందరలో పాటు తొందర ఏదైనా మనం తొందర పడితే ఏది కూడా కరెక్ట్గా జరగదండి. మనం నిదానంగా ఆలోచించుకొని టైం చూసుకొని చేస్తే కనుక ఖచ్చితంగా దాని యొక్క ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మనం ఫేస్ చేసే చేసే మనస్తత్వం మనకు ఉంటుంది అన్నట్టు. ఓకేనా? తొందరలో మనకి ఐడియాలు ఆలోచన అనేది ఇది కూడా రాదు. ఓకేనా? కానీ మీ యొక్క పర్సన్ అయితే యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు మీ కనెక్షన్ గురించి. మీకు ఒక న్యూ బిగినింగ్, మంచి ఆఫర్స్ ఇవైతే రాబోతున్నాయండి. ఖచ్చితంగా నో కాంటాక్ట్లో ఉండేవాళ్ళు ఖచ్చితంగా మీరు కమ్యూనికేట్ అవుతారు. మీ కాలర్ మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. మంచి మంచి ప్లాన్స్ అయితే ఇస్తున్నారు మీ పర్సన్. ఓకే, మరి ఎప్పుడు వస్తారు యూనివర్స్? చూసే నా వ్యూవర్స్ ఒక పర్సన్ ఎప్పుడు వస్తారు మరి? మ్యారేజ్ కోసం వెయిట్ చేసే వాళ్ళు ఖచ్చితంగా మ్యారేజ్ కానీ ఎంగేజ్మెంట్ కానీ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. గత కొద్ది రోజుల్లో జరిగే అవకాశం అయితే ఇంకా కనిపిస్తుంది నాకు. ఒక నైన్ డేస్లో జరిగే అవకాశం అయితే ఉంది. మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలని చెప్ అంటున్నారని చెప్పాను కదా, యాక్షన్ తీసుకుంటారు. కాకపోతే అది కరెక్టా కాదా, నేను ఇప్పుడు యాక్షన్ తీసుకుంటాను కానీ మరి నేను వెళ్ళిన తర్వాతకి తన నన్ను యాక్సెప్ట్ చేస్తుందా, లేకుంటే మళ్ళీ మా ఇద్దరి మధ్యలో ఎదురండి ఇలాంటి అడ్డంకులు వస్తాయా అని చెప్పేసి మళ్ళీ కూడా ఆలోచిస్తున్నారు.
కొంచెం స్ట్రక్ అయిపోయారండి. కరెక్ట్ కరెక్ట్ అయిన డెసిషన్స్ తీసుకోలేకపోతున్నారు. మీ పర్సన్కి టాలెంట్ ఉంది, కానీ ఏంటంటే ఎందుకు కొంచెం నెగిటివ్గా ఆలోచిస్తున్నారు. తను మిమ్మల్ని మిస్ అవుతున్నందుకు చాలా అంటే చాలా ఫీల్ అవుతున్నారు. కానీ మీతో కలవాలి, మీతో హ్యాపీగా ఉండాలి, మనకు ఒక కనెక్షన్ అనేది చాలా సెట్ చేసుకుందాం హ్యాపీగా అని చెప్పి అనుకుంటున్నారు. కానీ యాక్షన్ మాత్రం ప్రజెంట్ అయితే ఇది టైం కరెక్ట్ కాదేమో, మరి నేను వెళ్తే ఇది కరెక్టేనా కాదా అని చెప్పేసి కూడా స్ట్రక్ అయిపోయి ఆలోచిస్తున్నారు. మనకి ఇక్కడ హర్మిట్ కార్డు వచ్చింది, ప్లస్ ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck కూడా eight sorry seven of pentacles వచ్చింది. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే అది కూడా వెయిటింగ్ కార్డు. ఇప్పటివరకు చాలా ఎఫర్ట్స్ పెట్టారు, వేరే వాళ్ళ ద్వారా నుంచి ఇన్ఫర్మేషన్ పాస్ చేయొచ్చు, మీకు మెసేజ్ చేయొచ్చు, లేదా మీకు కాల్ చేయొచ్చు, మీరు రెస్పాండ్ అవ్వకపోయచ్చు, మీ యొక్క పర్సన్ కాల్ని మీరు మీ యొక్క పర్సన్ నెంబర్ని మీరు బ్లాక్ చేసి ఉండొచ్చు. దానివల్ల కూడా మీ పర్సన్ మిమ్మల్ని కమ్యూనికేట్ అవ్వలేకపోయారట. వెయిట్ చేస్తున్నారట మీ పర్సన్ మీకోసము, చాలా అంటే చాలా వెయిట్ చేస్తున్నారట. ఇంతగా వెయిట్ చేసినందుకు ఖచ్చితంగా మీ కనెక్షన్ అనేది సెట్ అవ్వే ఛాన్స్ అయితే కనిపిస్తుందండి. మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో మీ కనెక్షన్ నుంచి ఏం ఆశిస్తున్నారో ఖచ్చితంగా జరగబోయే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. చాలా హ్యాపీనెస్, సక్సెస్, మీకు కనెక్షన్ అనేది చాలా సంతోషకరమైన రోజులన్నీ కూడా మీరు అనుకున్నవన్నీ కూడా వచ్చే ఛాన్స్ దగ్గరలో ఉన్నాయి. మీరు అనుకున్న మీ యొక్క కనెక్షన్కి చాలా మంచి రోజులు అయితే రాబోతున్నాయండి, చాలా పాజిటివ్గా. ఓకేనా? మరి మీ యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయి మీ పర్సన్ మీద చూద్దాము. ఎవరైతే చూస్తున్నారో మీ యొక్క ఆలోచనలు మీ పర్సన్ మీద ఎలా ఉన్నాయి. Okay, please universe and angels. మరి చూసే నా వ్యూవర్స్ ఒక పర్సన్ పాజిటివ్గా అంటున్నారు. ఇక్కడ మ్యారేజ్ కానీ మ్యారేజ్ కానీ ఎంగేజ్మెంట్ కానీ చేసుకుందాం మన కనెక్షన్ని. మీరు ఒక తెలివైన వ్యక్తి, మీకు చాలా టాలెంట్ ఉంది, మీరు అందంగా ఉంటారు, మన కనెక్షన్ కోసం నేను వెయిట్ చేస్తున్నానని చాలా పాజిటివ్గా తీ చెప్తున్నారు. రిస్క్ కూడా తీసుకోవాలనుకుంటున్నారు. ఇప్పుడైతే ప్రజెంట్ వచ్చేసి the pool, ఖచ్చితంగా మీరు కూడా the pool, మీరు కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి అయితే చూస్తున్నారండి. ఎవరైతే చూస్తున్నారో నా వ్యూవర్స్, మీలో కూడా ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కావాలి మా కనెక్షన్కి, నేను కూడా యాక్షన్ తీసుకుంటాను, ఇంకా ఎన్ని డేస్ అని వెయిట్ చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నారా? అవునా కాదా? ఇది ఒక నాకు కామెంట్ చేయండి. మీకు ఒక ఓకేనా? మీ కనెక్షన్ కోసం మీరు కూడా యాక్షన్ తీసుకోవాలని చూస్తున్నారు. మనసులో ఉన్న ఫీలింగ్స్ తనకి ఎక్స్ప్రెస్ చేసి మేమిద్దరం కమ్యూనికేట్ అవుతాము, మా కనెక్షన్ అనేది గ్రోత్ తెస్తాము అని చెప్పేసి అయితే మీరు కూడా అనుకుంటున్నారు. అవునా కదా? నాకు కామెంట్ చేయండి. The chariot, the chariot అంటే మీ కనెక్షన్ కోసం ఏమైనా చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఫైట్ చేస్తాను, నేను ఫైట్ చేస్తాను, ఎదిరించి మన కనెక్షన్ నేను సెట్ చేసుకుందాము అని చెప్పేసి, దేనికైనా నేను సిద్ధము, ఎవరితో మనకు అవసరం లేదు, మన కనెక్షన్ మనం బిల్డ్ చేసుకుందాము అని చెప్పేసి అయితే నా వ్యూవర్స్ అనుకుంటున్నారు. ఓకేనా?
ఇంకా వచ్చేసి మీ యొక్క పర్సన్ చాలా అంటే చాలా టాలెంట్ ఉంది. తను ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ని మిమ్మల్ని కూడా బ్యాలెన్స్ చేయాలని చెప్పేసి అయితే చూస్తున్నారు. నాకు ఇక్కడ the sun కూడా కనిపిస్తుంది. ఇక్కడ మీకు చూడండి, మీ పర్సన్స్ కార్డ్లో వచ్చేసి సిక్స్ ఆఫ్ వాన్స్ వచ్చింది. సిక్స్ ఆఫ్ వాన్స్ అంటే ఇంకా మీకు తిరిగి ఉంటుంది అన్నట్టు. మీరు ఏదైతే కోరుకుంటున్నారో జరగబోయే ఛాన్స్ ఉంది, జరుగుతుంది. అది ఇంకా జరగబోయే ఛాన్స్ కూడా కాదు, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది అనే అర్థము. ఇక్కడ వచ్చేసి మీకు the sun, sun అంటే మీరు కూడా మీ యొక్క కనెక్షన్కి చాలా చేంజ్నెస్, హ్యాపీనెస్, గ్రోత్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అవి జరగబోతున్నాయి. నాకు ఇక్కడ చూసే వాళ్ళు మీ పర్సన్ మీకంటే కొంచెం చిన్న వాళ్ళలాగా కనిపిస్తున్నారు, లేదా తన మైండ్ మెచ్యూరిటీ అంటే ఆలోచనలో కూడా కొంచెం కొద్దిగా మీకంటే తక్కువగా ఆలోచించే వ్యక్తిలా కనిపిస్తున్నారు. కాకపోతే చాలా అందంగా ఉంటారు. మీ కనెక్షన్ని బిల్డ్ చేసుకోవాలని చూస్తారు. ఎప్పుడు హ్యాపీగా నవ్వుతూ ఉంటారు మీ పర్సన్. ఓకేనా? ఖచ్చితంగా మీ కనెక్షన్ కూడా చాలా అంటే చాలా పాజిటివ్గా అక్కడ విక్టరీ వస్తుంది. మీరు ఏదైతే కోరుకుంటున్నారో జరగబోతుంది. ఇక్కడ కూడా చాలా చేంజ్నెస్. ఇప్పుడు మీరు ఒకరి నుంచి ఒకరు దూరంగా ఉన్నారు, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. ఇప్పుడైతే ఖచ్చితంగా మీ ఇద్దరు కలిసి మీకు రీయూనియన్ జరిగి మంచి రోజులు వస్తాయి అని చెప్పేసి అయితే డివైన్ చెప్తున్నారండి. ప్రతి ఒక్కరు ఈ ఈ యొక్క రీడింగ్ని క్లెయిమ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఓకే, ఫైనల్గా మళ్ళీ నా వ్యూవర్స్ ఇంకేం ఫీల్ అవుతున్నారు? The empress చాలా అంటే నాకు ఇక్కడ ఫిఫ్టీ కాదండి సెవెంటీ పర్సెంట్ వరకు నాకు ఇక్కడ లేడీసే మన ఛానల్ని చూస్తున్నారు. ఇది నిజమైతే క్లెయిమ్ చేసి కామెంట్ చేయండి. మీ పర్సన్ అంటే చాలా అందంగా ఉంటారట, వాళ్ళ స్మైల్ చాలా బాగుంటుందట, వాళ్ళకి చాలా టాలెంట్ ఉంటుందట. ఒక జెన్యున్ పర్సన్. మీ పర్సన్ని మీరు మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నారు. మీ పర్సన్కి చాలా టాలెంట్ ఉంది, తను ఫైనాన్షియల్గా సెట్ అయిపోయి ఉన్నారు. నాకు కొంతమంది ఎవరో ప్రెగ్నెంట్ లేడీ కూడా కనిపిస్తున్నారండి. ఇది నిజమేనా? ఓకే, వాయిస్ అంటే కూడా చాలా ఇష్టమట. తన ఒక బ్యూటిఫుల్ వ్యక్తి అని చెప్పేసి అయితే మీరు ఫీల్ అవుతున్నారట, అవునా అండి? ఓకే, మరి ఏంజల్స్ ఒక గైడెన్స్ ఏంటి చూద్దాం. Okay, please universe and angels, చూసే నా వ్యూవర్స్ ఒక పర్సన్, నా వ్యూవర్స్ కనెక్షన్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? ఈరోజు చాలా అంటే చాలా పాజిటివ్గా ఒకరి ఫీలింగ్స్ ఒకరు తెలియజేసుకుంటున్నారు. ఈరోజు చాలా అంటే చాలా పాజిటివ్గా ఒకరి గురించి ఒకరు తెలియజేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా వర్తిస్తుందండి ఈ వీడియో, క్లెయిమ్ చేసుకోండి. మరి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి అంటే ఆల్రెడీ నాకు కార్డ్ పడిపోయింది, చూద్దాం. పర్ఫెక్ట్ టైం, చూసారా? ఇది సరైన టైము. మీరు ఎవరైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు కదా, నా వ్యూవర్స్ కానీ వాళ్ళ పర్సన్ కానీ, మీరు యాక్షన్ తీసుకోండి, పర్ఫెక్ట్ టైం అని చెప్పేసి ఏంజల్స్ అయితే మంచి గైడెన్స్ అయితే ఇచ్చారండి. ఓకే, అంటే చాలా పాజిటివ్గా అయితే వచ్చింది రీడింగ్. కొంతమంది కామెంట్ చేశారు, మరి ఆ కామెంట్కి ఎవరెవరు కామెంట్ చేశారో వాళ్ళ యొక్క కామెంట్కి రిప్లై అయితే మనం ఇద్దామండి. మీ పర్సన్ నేమ్ ఒక్కసారి ఈ నేమ్స్లో ఉందో లేదో చెప్పండి, ఓకేనా?
N M sorry K M J D G O S C T, ఇంకా రెండు ఉన్నాయి, ఏ యు. కనిపిస్తున్నాయి కదా. మీ పర్సన్ నేమ్ ఈ లెటర్స్లో లేదా మీ నేమ్ ఈ లెటర్స్లో ఉన్నట్లయితే క్లైమ్ చేసి కామెంట్ చేయండి. ఈరోజు చాలా అంటే చాలా పాజిటివ్ రీడింగ్. ప్రతి ఒక్కరు లైక్ అండ్ కామెంట్ షేర్ చేయండి. మీలో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే ఈ పైన కనిపిస్తున్న నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఫుల్ రీడింగ్ తీసుకుంటే ఏంటంటే క్లారిటీ ఉంటుంది, ఓకేనా? చాలా అంటే చాలా క్లారిటీ వస్తుంది. ఎవరైతే కామెంట్స్ చేశారో వాళ్ళ కామెంట్స్కి రిప్లై ఇద్దాం, ఓకేనా? చాలా అయితే చాలా పాజిటివ్ రీడింగ్. ఏంజల్స్ కూడా మంచి కరెక్ట్ టైం అని చెప్పేసి అయితే గైడెన్స్ ఇచ్చారు. మీరు యాక్షన్ అయితే తీసుకోవచ్చు, పర్ఫెక్ట్ టైం అని అంటున్నారు మరి, ఓకేనా? మీ పర్సన్ని కాంటాక్ట్, కాల్ ఆర్ మెసేజ్ కానీ ఏదో ఒకటి చేయండి. ఖచ్చితంగా మీకు రీయూనియన్ అయ్యే వాళ్ళకి రీయూనియన్ జరుగుతుంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండే వాళ్ళకి ఖచ్చితంగా కాల్ ఆర్ మెసేజ్ రావడం జరుగుతుంది. మ్యారేజ్ అండ్ ఎంగేజ్మెంట్ జరిగే ఛాన్స్ ఉంది. అది కూడా గత కొద్ది రోజుల్లో జరిగే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఓకే, ఇప్పుడు కామెంట్స్ ఎవరైతే చేశారో చూద్దాం. త్రీ డేస్ బ్యాక్ కామెంట్ చేశారు అనంత లక్ష్మీ ఐశ్వర్య గారు. తన నేమ్ వచ్చేసి రాధా. తన యొక్క క్వశ్చన్కి అందరికీ రిప్లై ఇస్తున్నాను. త్రీ డేస్ బ్యాక్ చేశారు వాళ్ళ యొక్క క్వశ్చన్కి. వాళ్ళ వాళ్ళ క్వశ్చన్ ఏంటంటే, రాధా గారి యొక్క క్వశ్చన్ ఏంటంటే, అనంతరెడ్డి గారికి నేను తన అనుభవిస్తున్న ప్రాబ్లమ్స్ గురించి నేను స్టేటస్లో తన తనకి సొల్యూషన్ పంపించాను అక్క, తను చూశారు, అది నా గురించి అని చెప్పేసి అనంతరెడ్డి గారు అర్థం చేసుకున్నారు అక్క అని చెప్పేసి అడిగారు. ఒకసారి మనం డివైన్ని కూడా అడుగుదాం, ఓకేనా? ప్లీజ్ యూనివర్స్ అండ్ ఏంజిల్ చూసా రాధా గారు రాధా గారు అనంతరెడ్డి గారి యొక్క అనుభవిస్తున్న సిచ్యువేషన్ గురించి ఏదో సొల్యూషన్ స్టేటస్లో పెట్టడం జరిగింది, తను చూశారు అంటున్నారు. మరి అది నా గురించి అని చెప్పేసి అర్థం చేసుకున్నారా అనంతరెడ్డి గారు? అర్థం చేసుకున్నారా అది నా గురించి అని చెప్పేసి? అది నా గురించే పెట్టారు రాధా గారు, మరి నా యొక్క ప్రాబ్లం గురించి నాకు సొల్యూషన్ పంపించినట్టున్నారు అని చెప్పేసి అర్థం చేసుకున్నారా యూనివర్స్? అనంతరెడ్డి గారు అర్థం చేసుకున్నారా? పేజ్ ఆఫ్ పెంటికల్స్ ఖచ్చితంగా చేసుకున్నారట రాధా గారు. చూసారట, చూసి అరే ఇదేదో కరెక్ట్ నా ప్రాబ్లమ్స్కి నాకు సరిపడే లాగా కనిపిస్తుంది, నాకు కరెక్ట్, నాకు మ్యాచ్ అవుతుంది ఏంటిది, ఒకసారి ట్రై చేసి చూద్దాము అని చెప్పేసి అయితే తను కూడా అనుకుంటున్నారట. ఓకే, మరి తను ప్రయత్నిస్తున్నారా? తన యొక్క ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారా యూనివర్స్?
ప్రయత్నిస్తున్నారంటే మీరు చెప్పింది తనకి కనెక్ట్ అయ్యింది. అదే ఒకసారి టెంపుల్స్కి వెళ్ళి దేవుడికి మొక్కుతున్న అంటే టెంపుల్స్కి వెళ్ళడం జరుగుతుంది, దేవుడిని ప్రార్థించడం జరుగుతుంది. కొంచెం ఎందుకో తను కొంచెం రెస్ట్ అంటే టైము కొద్దిగా రెస్ట్ తీసుకొని నేను స్టార్ట్ చేస్తాను అని చెప్పేసి అయితే అంటున్నారు. ఖచ్చితంగా ప్రయత్నిస్తారట. చూసారా, ప్రయత్నిస్తున్నాను అని చెప్పేసి అయితే అంటున్నారు. ఇది నాకు కరెక్ట్ అయిన మెసేజ్, నాకు కనెక్ట్ అయింది, నా గురించే పెట్టినట్టున్నారు అని చెప్పేసి తను అర్థం చేసుకున్నారు. చూడండి, మీ యొక్క రాధా గారి యొక్క పర్సన్ ఎంపరర్ అంటే ఒక కింగ్, ఒక బాస్ పొజిషన్లో ఉంటారు. కొంతమంది నాకు తెలిసి ఒక బిజినెస్ మ్యాన్స్ ఇట్లాంటి మైండ్ సెట్తో ఉండే పర్సన్ అండి. మీ యొక్క పర్సన్ చాలా టాలెంటెడ్ పర్సన్, అందరినీ రూల్స్లో పాటించమని చెప్పే పర్సన్, అందరికీ గైడెన్స్ ఇస్తారు, తను చెప్పిన దాన్ని ఫాలో అవ్వాలని చెప్పి చూస్తారు. రాధా గారు ఇది నిజమేనా? మీ అనుకున్నదైతే ఖచ్చితంగా తనకి రెసినేట్ అయిందని చెప్పి ఫీల్ అవుతున్నారు. తను ప్రయత్నిస్తున్నారని అటండి. మీ యొక్క మెసేజ్ తనకి నా కోసమే పెట్టినట్టుంది అని చెప్పేసి అర్థం కూడా చేసుకున్నారట అనంతరెడ్డి గారు. ఓకేనా? చాలా కామెంట్. స్నేహిత శివ కలుస్తారా అని చెప్పేసి అడుగుతున్నారు. ప్లీజ్ యూనివర్స్ మీకు గైడెన్స్ని తెలియజేయండి. స్నేహిత అండ్ శివ గారు కలుస్తారా? స్నేహిత అండ్ శివ గారికి రియూనియన్ జరుగుతుందా? మళ్ళీ మళ్ళీ వాళ్ళు కలవడం అనేది జరుగుతుందా? యూనివర్స్ మీకు గైడెన్స్ని తెలియచేయండి. ఖచ్చితంగా కలుస్తారండి, ప్లాన్స్ వేస్తున్నారు మీ కనెక్షన్ గురించి. మంచి పాజిటివ్ కార్డ్ ఇదైతే. ఓకే, ఇంకా మీ ఇద్దరి మధ్యలో ఎవరో ఒక థర్డ్ పార్టీ అయితే కంట్రోల్ చేస్తుంది. కంట్రోలింగ్ వ్యక్తి వల్ల మీరు కొంచెం వెయిట్ చేయడం అయితే జరుగుతుంది. కరెక్ట్ అయిన డెసిషన్ తీసుకోవట్లేరు. మీ పర్సన్ నాకు ఒక స్టబర్న్ పర్సన్ అని తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అయితే ఎవరికి చెప్పుకోరు. తను కూడా చెప్పిందని ఫాలో అవ్వాలని చెప్పని చూస్తారు. తన మనసులో ఉన్న ఫీలింగ్స్ మీకు కూడా ఎక్స్ప్రెస్ చేయరట. కానీ మీరు కలవడం అనేది జరుగుతుందండి. కొంచెం మరి ఇది కరెక్టా టైం కాదా అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. అదే మీకు ఒక మధ్యలో థర్డ్ పార్టీ అయితే కనిపిస్తున్నారు, దానివల్ల మీకు టైం పడుతుంది. తను కష్టపడుతున్నారండి. ఎవరో ఒక వ్యక్తి అయితే మీ పర్సన్ కానీ మీరు చాలా మీ కనెక్షన్ గురించి కష్టపడుతున్నారు. కలిసే అవకాశం అయితే డెఫినెట్గా ఉందండి. ఓకేనా? ప్లాన్స్ అయితే వేస్తున్నారు. స్నేహిత అండ్ శివ గారు కలుస్తారు మళ్ళీ. Thank you universe. నేను నిన్న సండే నేను ఏమీ రీడింగ్ కానీ లేక లైవ్ కానీ చేయలేకపోయాను, ఎందుకంటే కొంచెం బయటికి వెళ్ళడం జరిగింది. సాటర్డే నేను పెట్టిన వీడియోకి చాలా అంటే చాలా కామెంట్స్ వచ్చాయి, కానీ నేను అందరికైతే రిప్లై ఇవ్వట్లేదు. ఇప్పుడు వరకు ఒక టూ ఇచ్చాను, ఇంకొక త్రీ క్వశ్చన్స్కి అయితే నేను రిప్లై ఇస్తాను. మిగతా వాళ్ళకైతే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఖచ్చితంగా మీకు క్లియర్ చేస్తానండి మీ క్వశ్చన్స్కి కామెంట్. ఓకే, అయితే నాకు ఇప్పుడు ఇక్కడ వచ్చేసి రమేష్ అండ్ జ్యోతి గారు ఎప్పుడు కలుస్తారు అక్క అని చెప్పేసి అడిగారు comment. Please universe and angels చూసే నా వ్యూవర్స్ ఒక ఎవరైతే ఉన్నారో రమేష్ అండ్ జ్యోతి గారి యొక్క కనెక్షన్ ఎప్పుడు కలవడం జరుగుతుంది? యూనివర్స్ రమేష్ అండ్ జ్యోతి గారు ఎప్పుడు కలుస్తారు? ఎంత టైం పడుతుంది వాళ్ళకి?
నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నట్టున్నారు. వాళ్ళు కలవడం అనేది ఎంత టైంలో కలుస్తారు యూనివర్స్? మీకు గైడెన్స్ని తెలియచేయండి. టెంపరెన్స్, మీ యొక్క కనెక్షన్కి ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మిమ్మల్ని ప్లస్ తను ఉన్న సిచ్యువేషన్ని కూడా బ్యాలెన్స్ చేయాలి, బ్యాలెన్స్లో పెట్టుకోవాలని చెప్పేసి తను ప్లాన్స్ వేస్తున్నారు. తను ఖచ్చితంగా కలవడానికి అయితే ప్లాన్ చేస్తున్నారండి. మీకు జడ్జిమెంట్ పెద్దల సమక్షంలో మీకు కనెక్షన్కి ఒప్పుకునే ఛాన్స్ కనిపిస్తుంది. అలాగే మీరు దేవుణ్ణి వేడుకుంటున్నారు, ప్రార్థిస్తున్నారు మా కనెక్షన్ని నిలబెట్టండి అని చెప్పేసి. ఇక్కడ కూడా మనకి ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. రమేష్ అండ్ జ్యోతి గారు, మీకు ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మీకు కనెక్షన్ అనేది ఎండ్ అయితే ఉండదు. మీ యొక్క వ్యక్తికి మీకు వేరే పార్టీ, థర్డ్ పార్టీ అయితే ఎవరైతే రారు అండి. మీ పర్సన్కి మీరంటే ఇష్టం, మీకు మీ person twenty four by seven మీ గురించి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. మీ కనెక్షన్ కోసం మీరు చాలా అంటే చాలా నానా విధాలుగా ప్రయత్నిస్తున్నారు, ప్లాన్ చేస్తున్నారు, కష్టపడుతున్నారు. మీ కనెక్షన్ అనేది ఖచ్చితంగా కలుస్తారట. నాకు ఇక్కడ ఎప్పుడు అని చెప్తే టూ మంత్స్ టూ మంత్స్ లోపు మీకు కాల్ ఆర్ మెసేజ్ రావడం, డైరెక్ట్ కలవడం అనేది జరుగుతుంది. Okay, please universe and angel, Srinivas and Mamata యొక్క నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. మమత మీద లవ్ ఉందా యూనివర్స్? ఏదైనా ఒక క్వశ్చన్కే చెప్తానండి. మీరు త్రీ క్వశ్చన్స్ అడిగారు, దాంట్లోనే నేను వన్ క్వశ్చన్కి మాత్రం చెప్తాను. మమత మీద శ్రీనివాస్ గారికి లవ్ ఉందా యూనివర్స్? మమత మీద శ్రీనివాస్ గారికి లవ్ ఉందా? ఖచ్చితంగా ఉందండి. మిమ్మల్ని తన యొక్క పార్ట్నర్లా ఫీల్ అవుతున్నారు. మీరు అంటే చాలా అంటే చాలా ఇష్టము. ఒక ఫ్యామిలీని చూడాలి మిమ్మల్నితో అని చెప్పి, మీతో ఒక ఫ్యామిలీని చూడాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఇంకా తన మనసులో మీరు తప్పించి ఎవరు లేరు. కాకపోతే ఇంత ముందుకు ఏదో కొన్ని డిస్టర్బెన్స్ అయితే వచ్చాయి. గతంలో జరిగిన వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు. మమత మీద శ్రీనివాస్ గారికి లవ్ ఉందండి. కామెంట్, విహారీ అండ్ జ్యోతి గారికి రీయూనియన్ జరుగుతుందా యూనివర్స్? విహారీ అండ్ జ్యోతి గారికి రీయూనియన్ జరుగుతుందా యూనివర్స్? మీ యొక్క గైడెన్స్ని తెలియచేయండి వీళ్ళ కనెక్షన్కి. విహారీ అండ్ జ్యోతి గారికి రీయూనియన్ జరుగుతుందా? ఖచ్చితంగా జరుగుతుందండి. జ్యోతి అండ్ విహారీ యొక్క కనెక్షన్కి రీయూనియన్ అనేది డెఫినెట్గా జరుగుతుంది. మీరు రీయూనియన్ జరిగిన తర్వాతకి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, పార్టీస్ అటెండ్ అవుతారు. మీకు ఫ్ర ఫ్రెండ్స్కి మంచి ఒక పార్టీస్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. ఒక ఫ్యామిలీగా మేము ఇద్దరం కలిసి ఉండాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా మీకు రీయూనియన్ జరుగుతుంది. చాలా అంటే చాలా పాజిటివ్ రీడింగ్, ఓకేనా? విహారీ అండ్ జ్యోతి గారు ఖచ్చితంగా కలిసే అవకాశం అయితే ఉంది, ఓకేనా? ఈరోజు రీడింగ్ వచ్చేసి ఇదేనండి. మిగతా కామెంట్స్ చేసిన వాళ్ళందరికీ కూడా నేను రేపటి రీడింగ్లో మీకు మీ ముందుంటాను. ఇంకా ఈ రీడింగ్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి, ఓకేనా? Thank you అండి, thank you so much.